అబ్రహాం గారు అంటాడు, నూలు పోగైనా చెప్పుల వారైనా నాకు అవసరం లేదయ్యా, నన్ను సర్వశక్తిమంతుడైన దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్ చెప్పండి. ఎక్కడికి వెళ్ళి మనం వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి అవసరం లేదు. ఫ్రీగా వస్తే పెనాయిల కోసం పరిగెత్తే అవసరం లేదు. ప్రతిరోజు కూడా కొదువలేని వారిగా మనం దేవుని సన్నిధిలో మనం సాక్ష్యం చెప్పాలి. సర్వోన్నతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఈ మాట మీరు చెప్పండి, సర్వోన్నతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు. సర్వోన్నతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు. సర్వోన్నతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఆయన ఆశీర్వదించాడు, ఇక కొదవలేదు, సమృద్ధితో దేవుడు నింపునుగాక. ఈరోజు నీ మాటలు వింటున్న తర్వాత ప్రతిరోజు కూడా ప్రతి క్షణం సర్వోన్నతుడైన దేవుడు ఆశీర్వదించిన ఆశీర్వాదాల్లో మీరు అడుగులు వేయుదురుగాక. దానికోసం దీనికోసం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగి తెచ్చుకునే పరిస్థితి అవసరం లేదు. లేదా క్రిస్మస్ పండుగ వచ్చింది కదా, ఇంట్లో ఏదైనా 7 సంవత్సరాల నుంచి వాడని చీరలు ఉన్నాయి, వాళ్ళకి ఇద్దాం వీళ్ళకి ఇద్దాం అనే పరిస్థితి అవసరం లేదు. ఏదైనా ఎవరికైనా ఇవ్వాలనుకుంటే దానంగా కాదు, బహుమానంగా ఇవ్వండి. ఆమేన్ చెప్పండి. ఎవరికైనా మీరు సహాయం చేయాలనుకుంటే ఈ క్రిస్మస్ సందర్భంలో దానంగా కాదండి, వాడేసినయో 7 సంవత్సరాలు కట్టుకొని వాటిలో ఉన్న దారాలు రాలిపోయి, వాటిలో ఉన్న ముత్యాలు రాలిపోయి, ఆ చీర అంతా ముడతలు పడిపోయింది, ఇదిగోనండి క్రిస్మస్గా నేను కానుకగా ఇస్తున్నానని దానంగా కాదు, సంతోషంగా మీకు కలిగిన దాంట్లో ఎవరికైనా మీరు చేయాలనుకుంటే బహుమానంగా వాళ్ళ కొరకు మీరు చేయండి. సర్వోన్నతుడైన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.